హాయ్ అండి. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా చాలా thanks అండి. ఇదైతే మనం కేరళ డెలివరీ ఇవ్వడం అయితే జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇలాగ నీట్గా ప్యాకింగ్ చేసి అయితే మనం కస్టమర్కి అయితే ఇవ్వడం జరిగిందండి. ఎవరికైనా సరే అండి, కావాలనుకున్న వాళ్ళు, అంటే చాలామంది ఫోన్ చేసిన వాళ్ళు, కొత్తగా చేస్తున్న వాళ్ళు చాలామంది ఇంకా డౌట్ పడుతున్నారండి. మాకు ఎలా వస్తాయండి, ఎలా ప్యాకింగ్ చేస్తారండి అని చెప్పని. కస్టమర్ మన దగ్గర ఉన్నా లేకపోయినా ఇలా అనేదైతే మనం కాటా అయితే వేసి మనకి కేజీకి ఎన్ని వస్తున్నాయో కౌంట్ చేసి కస్టమర్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇలా క్వాలిటీగా ఎవరికైనా సరే అంతేనండి.
ఎంత
మీరు చూస్తున్నారు కదా, ఇలా నీట్గా ప్రతి ఒక్కరికి కూడా మంచిగా కాటా వేసి కౌంట్ చేసి డ్రమ్స్లో అనేది మనం సపరేట్ చేసి అయితే పంపించడం అయితే జరుగుతుందండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్కి కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుందండి. మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టే ఈ వీడియోస్ అనేది చాలా దూరం వెళ్తున్నాయండి. చాలామంది కూడా చాలా చాలా దూరం నుంచి కూడా రావడం జరుగుతుందండి. చూస్తున్నారు ఇలా ప్రతి ఒక్కటి కూడా మంచిగా మనం అనేది చెక్ చేసుకుని కస్టమర్కి అయితే పంపించడం జరుగుతుందండి.
వదలొచ్చులే ఎంతలో.
ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు పైన నా నెంబర్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, మంచిగా అనేది పంపించడం జరుగుతుందండి.
Mhm.
ఇప్పుడు మనం కొత్తగా అయితే ఈ ట్యాంక్స్ కూడా మనమే ఇస్తున్నామండి కస్టమర్కి. ఎవరికన్నా కొత్తగా చేయాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఈ ట్యాంకుల్లో చేయాలని అనుకుంటున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మన దగ్గర ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికన్నా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి డీటెయిల్డ్గా అయితే ప్రతిదీ చెప్పడం జరుగుతుందండి. చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మనం దీంట్లో ఎలా చేసుకోవచ్చు అనేది కూడా ఎవ్రీథింగ్ అనేది డీటెయిల్స్ ఇస్తానండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి. అందరికీ కూడా చాలా thanks అండి.